పొదలకూరులో ఘనంగా ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు పొదలకూరులో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలను నాయకులు గుర్తు చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు,
పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, మండల మహిళా అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల వ్యవధిలోనే అధికారంలోకి వచ్చారని, పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. కష్టజీవుల కన్నీళ్లు, అన్నార్తుల ఆకలి నుంచి టీడీపీ పుట్టిందని, పేదలకు ఉపయోగపడే పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ అంటే నటనకు నిర్వచనం, నవరసాలకు అలంకారమని చెప్పారు. నందమూరి తారక రామారావు అంటే ఒక వర్సిటీ అని, జాతికి మార్గదర్శకమని పేర్కొన్నారు. అటువంటి వారికి మరణం ఉండదని వ్యాఖ్యానించారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం టీడీపీని స్థాపించారని తెలిపారు. ప్రాంతాలు వేరైనా తెలుగు వారంతా ఒకటేనని నందమూరి తారక రామారావు చాటారని చెప్పారు. నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకుడు కోడూరు భాస్కర్ రెడ్డి, పులిపాటి రత్నం నాయుడు, మైనార్టీ నాయకులు జమీర్ బాషా, ఖాదర్, ఉప్పలమర్తి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వస్తే ప్రజలు ఏ ఊరికైనా ఆయన కార్యకర్తలను నవ్వుకుంటున్నారు. ముప్పై ఇరవై ఐదేళ్ల నుంచి ఒక్క పని చేయకుండా చేసినటువంటి ఆరు నెలల్లో తోసేశారు తోసేశారని చెప్తుంటే పాపం దీనికి మానసిక వ్యాధితో బాధపడుతున్నారని పొదలకూరు మండలంలో ప్రజలు ముఖ్యంగా అనుకుంటున్నారు. కాబట్టి నేను ఆయనకు ఒక పెద్దలు, ఆయన పాపం మాజీ మంత్రివర్యులకి ఒక సలహా ఇస్తున్నా, దయచేసి మీ మానసిక స్థితి ఇంకా రేపు లేనిది ఉన్నట్టు కూడా మాట్లాడుతున్నాడు. అదేమంటే భగవంతుని కూడా వదలటం లేదు. ప్రతిదానికి ఈయనకి ఆత్మ ఉంది, ఆయనకి ఆత్మ ఉంటే చంద్రబాబు నాయుడు గారు రామన్న రాజ్యం కోసం చంద్రన్న పాలన మెరుగ్గా చేస్తూ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా వినూత్నమైనటువంటి కార్యక్రమాలకి పేద ప్రజల్లోకి వెళ్ళాలని, వారికి వారి ఆశయ సాధన, రామారావు గారి ఆశయ సాధన కోసం పనిచేయాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆనాడు తెలుగు గంగ నందమూరి తారక రామారావు హయాంలో వచ్చిన ఆ ఫలాలు ఈ మండలానికి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఆనాడు తారక రామారావు గారు నిర్మించినటువంటి తెలుగుగంగ ప్రాజెక్ట్ నుంచి కోతవేటు దూరంలో ఆ డ్యాము కింద ఉన్న అనేక గ్రామాలు ఆ ఆ సాగునీరుని వినియోగించుకునేటటువంటి పరిస్థితి లేక లేకుండా ఉన్నది. అనేక ప్రభుత్వాలు మారినా అనేక మంది నాయకులు ఇక్కడ శాసనసభ్యులుగా, మంత్రులుగా చంద్రమోహన్ రెడ్డి గారు దీక్షతో పనిచేసి ఈరోజు కండలేరు ఎడమ కాలువకి లిఫ్ట్ కానీ, దక్షిణ కాలువకి కొరవ పనులు కానీ నీటి సస్యశ్యామలంగా ఈ మండలాన్ని తీర్చిదిద్దినటువంటి చంద్రమోహన్ రెడ్డి అదే దీక్షతో మిగిలిన అన్ని గ్రామాల్లో కానీ సాగునీరు, తాగునీరు అందించేదానికి ఆయన ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తామని, అభివృద్ధిలో తిరుగులేని చంద్రమోహన్ రెడ్డి ఎన్ని కార్యక్రమాలు ఈ మండలంలో చేసినా, ఈరోజు పేద ప్రజల అభ్యున్నతకై హాస్పిటల్ అభివృద్ధి చేసినా, హాస్పిటల్లో ఈరోజు డయాలసిస్ సెంటర్ పెట్టినా, ఈరోజు విద్యా అభివృద్ధి కోసం అనేక కాలనీలు, ఎస్టీ కాలనీలో ప్రత్యేకంగా స్కూల్ ఏర్పాటు చేయించిన, నీటి పారుదలకున్న తాగునీరు మినరల్ వాటర్ ప్లాంట్లు ఇచ్చిన అన్ని చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినాయి. ఇక్కడ పనిచేసినటువంటి ఈ సొంత మండలంలో పనిచేసినటువంటి మంత్రిగా రెండు అన్న స్ఫూర్తితో అనేక ఒడిదుడుకులు ఈ పార్టీలో వచ్చిన అనేక మంది ఈ పార్టీని భూస్థాపితం చేయాలని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం దాకా అనేక పార్టీలు ప్రయత్నించిన కార్యకర్తల బలంతో పార్టీ ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. గత అన్న నందమూరి తారక రామారావు వర్ధంతి నాడు మేమందరం దీక్ష భూమి చెప్పాం. ఇక్కడే రానున్నది రానున్న వర్ధంతి నాటికి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారం చేపడుతుందని అన్న నందమూరి తారక రామారావుకి అధికారంతో ప్రజా విజయంతో నివాళులు అర్పిస్తామని తెలియజేయడం జరిగింది. ఈరోజు అన్నకి ఘనంగా తెలుగుదేశం పార్టీ నుంచి నివాళులు అర్పిస్తూ కార్యకర్తల పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క పేద ప్రజల అభ్యున్నతి కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని అన్న ఆశయ సాధన కోసం ఆరాధ్య దైవం తెలుగు జాతి గుర్తింపు తెచ్చినటువంటి మహానుభావుడు మన ప్రీతమ నాయకులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పొదలకూరు మండల పార్టీ ఆధ్వర్యంలో పొదలకూరు బస్టాండ్ నందు ఘనంగా ప్రముఖుల అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతున్న నాడు ప్రజా క్షేత్రంలోకి రావాలని, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అణగారినటువంటి అనేక మంది కుటుంబాలకు ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలన అందాలని, ప్రభుత్వం నుంచి ప్రతిఫలాలు కొందరికే కాదు అందరికీ అందాలన్న ఒక సంకల్పంతో ఆ రోజు పేద ప్రజలకి కూడు గూడు గుడ్డ అందరికీ సమానంగా అందాలన్న ఒక సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకే తెలుగుదేశం పార్టీలో అంకుట దీక్షతో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఈ రాష్ట్ర పరిస్థితి ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న మొన్న చూశాను నేను. ఆయన వెళ్ళినటువంటి కార్యక్రమం ఏదో ఆయనకు మర్చిపోయినట్టున్నాడు. వేగురుపల్లి, పులికొల్లు లాంటి గ్రామాలకి మన ఒక వెళ్ళినటువంటి కార్యక్రమం అక్కడ ఉత్తర క్రియలకు వెళ్ళాడు. ఉత్తర క్రియలకు వెళ్ళి చంద్రమోహన్ రెడ్డిని చంద్రమోహన్ రెడ్డి కొడుకుని అవినీతికి పాల్పడ్డాడని మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా, పాపం ఓటమి ఇంకా జీర్ణించుకున్నట్లే. ఆయనకి గత ప్రభు గత గతంలో అతను చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు మైండ్లో మళ్ళీ మళ్ళీ రాత్రులు నిద్ర పట్టగా అవే మననం చేసుకుంటూ ఆ నిందలు, ఆయన చేసినటువంటి దోపిడీ మా నాయకులకి మా కంటగట్టాలని చూస్తున్నారు. ప్రజలు నవ్వుకుంటున్నారు. మొత్తం నూట ఎనభై కోట్లతో ఆరు ప్యాకేజీలతో మొత్తం ఇరిగేషన్ వ్యవస్థలో దోపిడీ చేసినటువంటి నువ్వు, మొత్తం పడవలతో పూడికి తీసినటువంటి ఘన చరిత్ర ఉన్న నువ్వు అవినీతికి కేరాఫ్ అడ్రస్ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి. నిరంకుశ తత్వానికి, వేధింపులకి, అక్రమ కేసులకి ఈ రాష్ట్రంలో ఎవరైనా బాధ్యుడు ఉన్నాడంటే అది కాకాని గోవర్ధన్ రెడ్డి. మీ హయాంలో నీవు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోయిన సంవత్సరంలో అంటప్పుడు ఒక రైతుకి యూరియా ఇచ్చారని, తెలుగుదేశం సానుభూతి పరుడికి ఇచ్చాడని ఇక్కడ ఉన్నటువంటి ఏఓని ఆ అక్కడ పనిచేస్తున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ని మార్చేసినటువంటి ఘనమైన చరిత్ర, ఘనత గలటువంటి ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ రోజు న్యాయం గురించి, ఈ రోజు వ్యవస్థల గురించి మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ జిల్లాలో, ఈ ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లా.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.